Young rebel star Prabhas ప్రస్తుతం Baahubali 2 చిత్ర షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత కూడా Prabhas భారీ బడ్జెట్ సినిమా చేయబోతున్నాడట. దాదాపు 100 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ చిత్రం రూపొందుతుందని తెలుస్తుంది. యూవీ క్రియేషన్స్ పతాకంపైనే ఈ చిత్రం రూపొందుతుందట. పౌరాణికం కాదు, హిస్టారికల్ మూవీ కాదు, మరి ఎంత బడ్జెట్ ఎందుకు అవుతుందనే వివరాల్లోకి వెళ్తే ఈ చిత్రం తెలుగులో పాటు తమిళ్, హిందీ భాషల్లో తెరకెక్కనుందట. యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్ర షూటింగ్ ఎక్కువ శాతం ప్యారిస్లోనే జరుగుతుందని తెలుస్తుంది. బాలీవుడ్ హీరోయిన్ గ్రాఫిక్స్ కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ని ఈ సినిమాకి వర్క్ చేయబోతున్నారట. Baahubali, Baahubali 2 చిత్రాలతో Prabhas కి వచ్చిన క్రేజ్ని క్యాష్ చేసుకునే విధంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దబోతున్నారట. అందుకే 3 భాషల్లో ఈ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. Baahubali 2 చిత్ర షూటింగ్ పూర్తయిన వెంటనే Prabhas తన కొత్త చిత్ర షూటింగ్తో బిజీగా అయిపోతాడట. సో రాబోయే సినిమాలతో Prabhas రేంజ్ బాగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు.
మెగాస్టార్ చిరంజీవి 150వ చిత్రం వివి వినాయక్ దర్శకత్వంలో రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇది తమిళ చిత్రం కత్తికి రీమేక్. వివి వినాయక్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి కత్తిలాంటోడు టైటిల్ని అనుకుంటున్నారు. ఈ చిత్రాన్ని రామ్ చరణ్ నిర్మిస్తున్నాడు. అయితే భారీ బడ్జెట్ కాబట్టి లైకా ప్రొడక్షన్తో కలిసి రామ్ చరణ్ ఈ చిత్రాన్ని నిర్మించడానికి సమ్మయతమవుతున్నాడు. ఇవన్నీ తెలిసిన విషయాలు. తాజాగా ఈ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన వార్త వినబడుతుంది. అదేంటంటే, ఈ చిత్రంలో హీరోయిన్గా నయనతారను తీసుకునేందుకే చిరు, రామ్ చరణ్ ముందు నుంచి ఆసక్తి కనబరుస్తున్నారు.